కాబట్టి దేవుని బిడ్డలారా, ఏకాంతంగా దేవుని దగ్గర కూర్చున్న ఈ సమయం ఉందా? సరి చేసుకుంటున్నామా? చక్కదిద్దుకుంటున్నామా? ఆత్మీయ జీవితం బాగు చేసుకుంటున్నామా? ఒప్పుకుంటున్నామా? కన్నీరు కారుస్తున్నామా? పశ్చాత్తాపడుతున్నామా? బహిరంగంగా ఎలాగనో సమర్థించుకుంటూ సాగిపోతున్న రహస్యాన్ని దేవుని దగ్గర కూడా క్షమాపణలు కోరుకోవా? తప్పిదని తెలిసినప్పటికీ మనుషుల ముందు సమర్థించుకొని డంబంగా కప్పిపెట్టుకొని డాంబికంగా బ్రతికేస్తున్న క్రైస్తవునిగా, విశ్వాసునిగా వారు ఏం చేయలేరు సంగతులు తెలిసినప్పటికీ కూడా గద్దిస్తే ఏం జరుగుతుందో అని మౌనం అయిపోతున్నారు. కానీ దేవుని దగ్గర కూడా ఇంకా కప్పిపెచ్చుకొని సమర్థించుకొని భక్తిపరుడు భక్తిపరురాలు అనుకొని, ఆత్మీయత అనుకొని, దైవత్వం అనుకొని, గంభీరమైన వాక్యాలు ప్రార్థనలు అవి అంగీకరించబడతాయి అనుకొని ఇంకా ఎంతకాలం నీ ఆత్మీయ జీవితాన్ని అలాగే కొనసాగించుకుంటావు? It is time to come apart and confess. ఇది దేవుని దగ్గరికి ఏకాంతముగా వచ్చి ఒప్పుకోవాల్సిన సమయం, సరిదిద్దబడాల్సిన సమయం, చక్క చేసుకోవాల్సిన సమయం, ఇన్స్ట్రక్షన్, ఉపదేశం పొందాల్సిన సమయం ఇది. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం.